ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ దేవతాయై నమో నమః. ఈ రోజున వీక్షించేటటువంటి నవగ్రహ భక్తులందరికీ కూడా నవగ్రహ సమాచార విషయంలో మరి ఈ రోజున మనం తెలుసుకోబోయేటటువంటి విషయం ముఖ్యంగా మిథున రాశిలో జూన్ 15వ తేదీన మృగశిరా నక్షత్రంలో అడుగుపెట్టినటువంటి సూర్య భగవానుడు, అందులో ఆల్రెడీ మనకి పోయిన నెల మే 14వ తేదీ నుంచి కూడా శుభప్రదాత అయినటువంటి దేవతలకి ఆది గురువు అయినటువంటి గురువు అనగా బృహస్పతి, ఈ యొక్క గ్రహము మిథున రాశిలో ఆల్రెడీ నెల రోజులు బట్టి కూడా సంచారం గావిస్తూ ఈ సూర్య భగవానుడు ఎప్పుడైతే జూన్ 15వ తేదీన అడుగు పెట్టాడో ఆ రాశిలోకి, అప్పటి నుండి కూడా గురుమూఢమి అనగా ఆయన అడుగు పెట్టడానికి కొన్ని రోజుల ముందే ఆ సూర్యుని యొక్క శక్తి అనగా ఆ యొక్క కిరణాల యొక్క వీక్షణ గురుని యొక్క వీక్షణలను అడ్డుకొని గురుమూఢమిగా మనకి తెలియజేయబడుతోంది శాస్త్రం. అంటే ఈ గురుమూఢమి జూన్ 9వ తేదీ నుండి జూలై 9వ తేదీ అనగా 10వ తేదీ వరకు సూర్య భగవానుడు అంటే రవి గురుల యొక్క కలయిక గురుమూఢమితో శుభకార్యాలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాయి. అంటే పెళ్లిళ్ళు కానీ, ఉపనయనాలు కానీ, అట్లాగే గృహప్రవేశాలు, శంకుస్థాపనలు ఇలాంటివి ఏవీ కూడా జరపలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే గురువు గ్రహాలన్నిటిలోకి అత్యంత శుభ ఫలప్రదాయకుడు. పూర్వపుణ్య ఫలాలన్నిటినీ కూడా తృప్తిగా మానవుడికి ఇచ్చేటటువంటి వాడు గురుడే. మరి ఈ రవి మిగతా గ్రహాలన్నిటినీ కూడా మనం నివసిస్తున్నటువంటి భూమిని కూడా తన చుట్టూ చక్కగా తిప్పుకుంటూ తన యొక్క ఆకర్షణ శక్తితో, ఎందుకంటే సూర్య భగవానుడి యొక్క అంతరంలో ఒక చిన్న సూక్ష్మమైనటువంటి బిందువు దగ్గర గాయత్రీదేవి నివాసం ఉంటుందని శాస్త్రవచనం.
అందుకని ఆ సూర్యుని యొక్క శక్తి తట్టుకోలేక అన్ని గ్రహాలు కూడా మూఢత్వాన్ని పొందుతాయి, అంటే బలాన్ని కోల్పోతాయి అని అర్థం. వాటిల్లో ముఖ్యంగా గురువు, అట్లాగే శుక్రుడు చాలా విశేషమైనటువంటి శుక్రమూఢమి, గురమూఢమి అనేటటువంటిది మనకి సంవత్సరంలో 2 సార్లు ఒకసారి వస్తూ ఉంటాయి. శుభకార్యాలు ఏవి జరపరు. మరి అలాంటి సూర్యుడు, ఈ సూర్యుడు ముఖ్యంగా అధికారాన్ని, అట్లాగే ఆ కీర్తిని, హోదాన్ని, ఉద్యోగ దర్పాన్ని, ఉద్యోగ బాధ్యతలను, అట్లాగే పితృశాసనాన్ని, అంటే తండ్రి యొక్క ఆశ్రయాన్ని కానీ, తండ్రి యొక్క ఆదరణని కానీ, పితృసేవా మార్గాన్ని కానీ, అట్లాగే హోదా, అట్లాగే క్రియా కార్యశీలుడు, అంటే ఎటువంటి కార్యాన్నైనా సరే అచంచలంగా, నిర్మోహమాటంగా, ముక్కుసూటిగా నిర్వర్తించేటటువంటి వాడు సూర్య భగవానుడు. కాబట్టి ఈ అధికారానికి ప్లస్ మనకి అంతరిక్షంలో గ్రహాలన్నిటికీ రారాజైనటువంటి ఈ సూర్య భగవానుడు ధనాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని, సంతాన కారకత్వాన్ని, వివాహ యోగ్యతలని, అట్లాగే సనాతన సాంప్రదాయాలను, గౌరవాన్ని, ఏ విషయాన్నైనా సరే అఖండంగా వృద్ధిని చేసేటటువంటి ఈ గురువు అనగా బృహస్పతి గ్రహము. ఈ రెండు గ్రహాలు కూడా మనకి మేషరాశి నుంచి మూడో స్థానమైనటువంటి విక్రమ స్థానము, పరాక్రమ స్థానము అంటారు. ఈ యొక్క స్థానంలో రవికి చాలా విశేషమైనటువంటి సౌఖ్యకరం ఈ యొక్క క్షేత్రం. ఎందుకంటే ఇది మిత్రుడు, రవికి మిత్రుడైనటువంటి బుధుడు యొక్క క్షేత్రము. కానీ గురుడికి మాత్రము ఈ యొక్క క్షేత్రము శత్రుక్షేత్రము. అతను అంత కంఫర్టబుల్గా అక్కడ ఉండలేడు, సౌఖ్యకరంగా ఉండలేడు. అంటే ధనపరంగా కానీ అతను ఇచ్చేటటువంటి శుభాలకన్నిటికీ కూడా గురుడు కొంత ఇచ్చేటటువంటి పరిస్థితుల యొక్క స్థాయి కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రవితో కలిసినటువంటి ఈ గురుడు ఈ మిథున రాశిలో ఉండటం ద్వారా కొంచెం ఇంకా పటుత్వాన్ని కోల్పోయి గురుమూఢమి ద్వారా గురుడిచ్చే ఫలితాలలో కొంత కాంప్లికేషన్స్ ఉంటాయి. అట్లాగే కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా తలెత్తుతూ ఉంటాయి. మరి ఈ వ్యాపార క్షేత్రమైనటువంటి ఈ యొక్క మిథున రాశిలో రవి మరియు గురుడు రెండు కూడా మిత్రగ్రహాలు, అతి మిత్రగ్రహాలు. సూర్యుడికి గురుడికి కూడా మిత్రత్వం చాలా ఎక్కువ. మరి ఈ రెండు మిత్రగ్రహాలు ఈ బుధరాశిలో వ్యాపార క్షేత్రము అంటే లావాదేవీలు, వ్యాపారంలో ఎటువంటి లావాదేవీలైనా సరే ఈ యొక్క క్షేత్రంలో ధనకారకుడైనటువంటి గురుడు, అధికారాన్ని నాయకత్వాన్ని కలిగినటువంటి రవి, ముఖ్యంగా అది ఆ అధికారం అంటే అది పారిశ్రామికవేత్తలు కావచ్చు, లేదా రాజకీయ రంగంలో నిపుణులు కావచ్చు, రాజకీయ రంగంలో చతురతని చేసేటటువంటి పెద్ద పెద్ద నాయకులు కావచ్చు, ఏ పోస్ట్లో ఉన్నటువంటి వాళ్ళైనా సరే. అట్లాగే ముఖ్యంగా న్యాయస్థాన జడ్జీలు కావచ్చు, టీచర్లు కావచ్చు, వ్యాపారాన్ని ఈ సమయంలో సద్వినియోగం చేసుకునేటటువంటి వారు ఎవరైనా సరే ఈ రవి గురుల్ని ఏ విధంగా ఆరాధిస్తే మంచి జరుగుతుంది, శుభప్రదం అవుతుంది. ఈ నెలన్నాళ్ళు కూడా అంటే జూన్ 15వ తేదీ నుండి జూలై 15వ తేదీ వరకు, 16వ తేదీ వరకు కూడా ఈ రవి గురుల యొక్క సంగమం అనేటటువంటిది, గురుమూఢం పక్కన పెట్టండి, సంగమం అనేటటువంటిది మనకి మేషరాశ్యాదిగా మీనరాశి పర్యంతం వారు ఉన్నటువంటి స్థానాలను బట్టి, వారున్నటువంటి మరి నక్షత్రాన్ని బట్టి, అట్లాగే వారికి ఉన్నటువంటి ఆధిపత్య స్థానాన్ని బట్టి కూడా వారు ఎన్నో రకాలైనటువంటి ప్రభావాలని మన జీవితంలో ఈ నెల రోజులు కూడా చూపించే అవకాశం ఉంటుంది. అందులో ముఖ్యంగా ఇంకొక చిన్న విచిత్రమైనటువంటి విషయం మనకి కనపడుతోంది. రాహువు. ఈ రాహువు కుంభరాశిలో ఉన్నాడు మహానుభావుడు. ఈ రాహువు తన యొక్క ఆ వక్ర దృష్టితో చక్కగా గురు మహానుభావుణ్ణి, మిథున రాశిని, వ్యాపార క్షేత్రాన్ని, ఇప్పుడు రవిని కూడా చూస్తున్నాడు రాహువు. గురుడు చూస్తే రాహు యొక్క నక్షత్రంలోకి మనకి మొన్ననే వచ్చాడు 14వ తారీఖున. అంటే గురుడికి రాహువుతో అత్యంత సంయోగ స్థితి నడుస్తోంది. దీనినే శాస్త్రరీత్యా గురు చండాలత్వ యోగము అని కూడా అంటారు. గురు చండాలత్వం మహాదోషప్రదం ఇది. అంటే సనాతన ధర్మాన్ని పక్కన పెట్టేటటువంటి తత్వం కలిగి ఉంటారు కొంతమంది జాతకులు. అట్లాగే ధనపరమైనటువంటి ఎన్నో అప్లికేషన్స్ అనేవి జరిగే అవకాశం ఉంటుంది. సెన్సెక్స్, షేర్స్ యొక్క విషయాలలో వృద్ధి జరిగే అవకాశం ఉంటుంది. కానీ కొంత వారి యొక్క జ్ఞానాన్ని కనుక సరిగ్గా యూజ్ చేయకపోతే మటుకు చక్కగా పతనం అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క గురు చండాలత్వ యోగం అనేటటువంటిది షేర్ మార్కెట్ మీద కొంచెం ప్రభావితం చూపిస్తుంది అనుకోవటంలో తప్పు లేదు. అట్లాగే న్యాయస్థానాల్లో కూడా అబద్ధపు సాక్ష్యాల ద్వారా కూడా కొంతమంది బయటపడే, తప్పు చేసిన వాళ్ళు బయటపడే పరిస్థితులు ఉంటాయి. దాని ద్వారా కూడా కొన్ని విపరీతమైనటువంటి పరిస్థితులు మనకి కనిపించే అవకాశాలు ఈ నెల రోజుల్లో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశిలో రవి ఆరుద్ర నక్షత్రంలోకి వచ్చినప్పుడు, ఆల్రెడీ గురుడు ఆరుద్ర నక్షత్రంలో ఉన్నాడు, రవి చూస్తే కుజ నక్షత్రంలో ఉన్నాడు. ఈ కుజరాహువుల యొక్క సంయోగ స్థితి ఆల్రెడీ సింహరాశి కుంభరాశికి నడుస్తోంది. ఈ విధంగా ఈ యొక్క నక్షత్రాల యొక్క ప్రభావం వలన రవి గురులకి కుజరాహు కేతు గ్రహాలకి సంబంధం ఉండటం ద్వారా ఆర్థికమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే అధికారులు కొంచెం జాగ్రత్త వహించటం మేలు. ఎందుకంటే మనం చెప్పే ప్రతి మాట, ఎందుకంటే మూడో స్థానం మిథునం అనేటటువంటిది కమ్యూనికేషన్ వ్యవస్థకి సంబంధించినటువంటిది. అంటే ప్రపంచ దేశాల మధ్య కమ్యూనికేషన్ వ్యవస్థలో ఎన్నో ఒడిదుడుకులు కలిగే అవకాశం ఉంటాయి. ఈ రాయబారులు ఉంటారు, అంటే మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు, విదేశీ రాయబారత్వం అంటారు. వీరు గనక ఒక మాట అటు ఇటు గనక పుల్లు పోతే ప్రపంచ దేశాలకే అరిష్టాన్ని సూచించేటటువంటి యోగంగా గురుచండాల యోగం కనబడుతోంది. అట్లాగే రాహు యొక్క దృష్టి, గురువు యొక్క దృష్టి, ఆ అన్యోన్య పంచమ నమోకాల యొక్క దృష్టి కొంత అవయోగకరంగా మనం భావించాలి. కాబట్టి దీనికి తగ్గట్టుగా వారు ఎవరైతే కొన్ని రాసులు వారు ఉన్నారో ఆ రాసులు వారు ముఖ్యంగా ఈ నెల రోజులు కూడా ఎవరైనా సరే సాధ్యమైనంత వరకు ఈ గురు చండాలత్వం అందరికీ సంబంధించింది, గురువుకే పట్టింది చండాలత్వం రాహు వలన. కాబట్టి ఈ చండాలత్వ దోషం పోవడానికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు కానీ, లేకపోతే శివాలయాలలో గురువారాల పూట, శనివారం పూట కానీ, ఆదివారం పూట కానీ రుద్రాభిషేకాలు, రుద్రార్చనలు చేయించుకోవటం, అట్లాగే కాశీ క్షేత్రమో శ్రీశైల క్షేత్రానికో వెళ్ళి దర్శన భాగ్యాన్ని చేసుకోవటం, అంటే శివుణ్ణి ఎక్కువగా ఆరాధించటం, ఓం శివాయ గురవే నమః అనేటటువంటి మంత్రాన్ని ఎక్కువగా ఆ స్మరణ చేయటం ద్వారా వీరికి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి విపత్కరమైనటువంటి ఆటంకాలు, అట్లాగే కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళ యొక్క వాళ్ళ నుంచి కలిగేటటువంటి ఇబ్బందుల నుంచి తప్పించుకునేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సూర్య గురులు, రవి గురులు మిత్రులు కాబట్టి దీని యొక్క ప్రయోజనం ఉంటుంది. వాళ్ళు ఉన్నటువంటి ఆధిపత్య భావాలను బట్టి కొంత అప్రయోజనకరమైనటువంటి పరిస్థితులు కూడా ఈ యొక్క ఈ నెల రోజుల్లో కూడా కొన్ని రాశుల వారికి కనపడుతూ ఉంటాయి. కాబట్టి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ రాశుల వారికి ఈ రవి గురులు ఇక్కడ ఉండటం ద్వారా శుభాలు జరుగుతాయి, కొంతమందికి ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయాన్ని మనం చక్కగా తెలుసుకోగలిగితే గనక దానికి తగ్గట్టుగా పరిహారం ఆచరిస్తూ, సింపుల్ పరిహారాలు ఆచరిస్తూ మనం ఆ యొక్క ఈ నెల రోజులు ఈ రెండు గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాల్ని ఆస్వాదిస్తూ మనం చేసుకునేటటువంటి చిన్న చిన్న పరిహారాల ద్వారా చక్కటి ప్రయోజనాన్ని అట్లాగే రవి ఆత్మశక్తిని ప్రబోధిస్తాడు. అంటే ఆత్మశక్తి ఎక్కడా కూడా నెగ్లెక్ట్ చేయడు. అంత ప్రణాళికల ద్వారా గురుడు కూడా ప్రణాళికాబద్ధంగా చక్కటి లోక జ్ఞానాన్ని ఆస్వాదించి ఆ లోక జ్ఞానాన్ని తను స్వీకరించి వెదజల్లుతూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు కొంచెం బలహీనంగా ఉన్నాడు కాబట్టి గురుడికి ఏం చేయాలో కూడా మనం చెబుదాం. గురువుకి సంబంధించినటువంటి స్తోత్రాన్ని అందరూ కూడా ముఖ్యంగా దత్త ఆరాధన చేయటం, ఆ గానుగాపూర్ దర్శనం చేయటం ద్వారా కూడా గురువు ఇచ్చేటటువంటి నెగిటివ్ ఫలితాలు లేకుండా గురు చండాలత్వ యోగ దోషాన్ని మనం ఉపసంహరించుకొని, అట్లాగే ఈ యొక్క రాహు చేత చూడబడుతున్నటువంటి రవి గురుల యొక్క దోషాన్ని పోగొట్టుకునేటటువంటి పరిస్థితి దుర్గాదేవి ఆరాధన చేయటం ద్వారా కూడా రాహుని ఉపశమనం చేయటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు అందరూ కూడా దత్త కవచాన్ని కానీ, దత్తాత్రేయుడి యొక్క గురుచరిత్ర పారాయణని కానీ ఈ నెల రోజులు కూడా వీలుంటే రోజుకి ఒక పావు గంట కేటాయించి చదివినట్లయితే ఈ గురుగ్రహ జాతకులు కానీ, అట్లాగే గురువు యొక్క రాశులకి సంబంధించిన వారు కానీ, గురు నక్షత్రాలైనటువంటి పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు కానివ్వండి, ధనస్సు, మీనరాశులు వారు కానివ్వండి, గురు మహర్దశలు, అంతర్దశలు, విదశలు జరుగుతున్న వారు జన్మలగ్న రీత్యా ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈ గోచారంలో వారికి కొన్ని ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటాయి. కొంతమందికి అదే అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా కలుగుతాయి. ఏదేమైనప్పటికీ గోచారం అనేటటువంటిది ఒక సూచన మాత్రమే తెలియజేస్తుంది. జన్మజాతకం అనేటటువంటిది దశలు, అంతర్దశలు, మనం పుట్టినప్పుడు ఉన్నటువంటి ఆ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులు, అవి ఉన్నటువంటి నక్షత్రాల్ని బట్టి అవి ఆడేటటువంటి ఆటలో ఈ యొక్క గోచారంలో మనం పావులం అవుతాము. కాబట్టి అప్పుడు జరిగేటటువంటి సిచ్యువేషన్స్ అన్ని రాసి పెట్టుంటాయి. కాబట్టి గోచారంలో అవి ఏ విధంగా జరుగుతాయి, వాటికి గురువుల ద్వారా అంటే మా ద్వారా సూచించబడినటువంటి పరిహారాలను ఏ విధంగా ఆచరించాలి, వేద మంత్రాలని మనం పట్టుకొని వేలాడాల్సిందే, వేద మంత్రోక్తంగా మాత్రమే గ్రహాలని ఉపసంహరించుకోవాలి. అంటే గ్రహాలు ఇచ్చేటటువంటి నెగిటివ్ రోల్స్ని, నెగిటివ్స్ని కూడా మనం పారద్రోలుకోవాలని వేదశాస్త్రం చెబుతోంది. కాబట్టి శాస్త్రంలో ఈ యొక్క జ్యోతిష్య శాస్త్రం కావచ్చు, మంత్రశాస్త్రం, ఇవన్నీ కూడా అనుసంధానం కలిగి అన్నీ కూడా మన యొక్క రక్షణ కోసమే మన యొక్క ఋషులు కానీ, పూర్వీకులు కానీ, దైవం కానీ మనకి ప్రసాదించినటువంటి వరాలుగా అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం. కాబట్టి ఇప్పుడు మనకి మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ విధంగా మనకి రవి గురుల యొక్క అనుకూలతలు, ప్రతికూలతలు ఉంటాయో తెలుసుకుందాం. ఓం గుం గం గురవే నమో నమః. సింహరాశి. మరి ఈ సింహరాశి వారికి జూన్ 15వ తేదీ నుండి జూలై 16వ తేదీ వరకు కూడా రవి గురులు రెండు మిత్రగ్రహాలు చక్కగా ఈ రాశి వారికి లాభస్థానంలో వ్యాపార క్షేత్రమైనటువంటి మిథున రాశిలో సహాయ సహకారాలు మెండుగా లభించేటటువంటి ఆ స్థానంలో రాస్యాధిపతి అయినటువంటి రవి, పంచమాధిపతి, సంతానకారకుడు, ధనకారకుడు, సమస్త కార్యాలను కూడా అట్టే అవజేయగలిగేటటువంటి సమర్థుడు, లోకజ్ఞాని, పరోపకారి, ప్రతి విషయంలో ముఖ్యంగా తన యొక్క ధనాన్ని కొంత ఖర్చు పెట్టి అది విద్యాలయాలకు కానీ లేదా ఏదైనా కొన్ని వ్యవస్థలు నడుపుతూ చారిటబుల్ ట్రస్టులు ఉంటాయి, అంటే అనాథాశ్రమాలు, అట్లాగే చదువుకుండే విద్యార్థులు, అనాథ విద్యార్థులను ఉండేటటువంటి పరిస్థితుల్లో ఆ యొక్క ట్రస్టులు కానీ, లేకపోతే మూగ చెవిటి ఇట్లాంటి వారి యొక్క కర్మానుసారంలో ఈ జన్మలో అలా పుట్టినటువంటి వారికి సంబంధించినటువంటి విద్యాలయాలకు కానీ చక్కగా వారికి ఉన్నటువంటి దాంట్లో ధనాన్ని కొంత ఖర్చు పెట్టి ఆనందాన్ని, తృప్తిని పొందగలిగినటువంటి వారు ఈ సింహరాశి వారు. ఈ నెల రోజుల్లో ఆ యొక్క భాగ్యాన్ని అనుభవిస్తారు. ఎందుకంటే ఈ యొక్క రవి చక్కగా ఆత్మశక్తిని, ఏ కార్యం అనుకున్నా సరే ముక్కుసూటిగా వెళ్ళిపోయేటటువంటి తత్వాన్ని, అవసరమైతే ప్రభుత్వాన్నైనా సరే తలకాయ వంచి ప్రభుత్వాన్ని సూటిగా మాట్లాడి, ప్రభుత్వంతో మాట్లాడి అటువంటి సంస్థలకి ధనాన్ని ఇప్పించగలిగినటువంటి నేర్పరి తత్వం ఉన్నటువంటి వారు సింహరాశి వారు. అంటే ప్రస్తుతం ఈ నెల రోజులు రవి గురులు మిశ్రమం అక్కడ ఉండడం ద్వారా వీరికి రాహు యొక్క నక్షత్రంలో ఈ నెల 22వ తేదీన రవి రావటం, అట్లాగే గురుడు ఆల్రెడీ రాహు నక్షత్రంలో ఉండటం ద్వారా ఈ రవి రాహువులకి, ఈ రవి గురులకి రాహు యొక్క సమ్మేళనం అంటే రాహువుతో నక్షత్రపరంగా ఆ యొక్క స్థితి ఉండటం అనేటటువంటిది కొంత వ్యాపారపరమైనటువంటి వ్యాపారస్తులు ముఖ్యంగా ఎవరైతే ఉంటారో ఈ ప్రింటింగ్ ప్రెస్లు కానివ్వండి, అట్లాగే రాజకీయ రంగాలలో సంబంధించినటువంటి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఇంటర్లింక్గా ఎవరుంటారో, అట్లాగే టీచర్స్ కానివ్వండి, అట్లాగే షేర్ మార్కెట్ని ఆ వ్యవస్థలని బాగా క్షుణ్ణంగా ఆకలింపు చేసుకొని వాటిల్లో ధనం పెట్టేటటువంటి వారు కానివ్వండి, ఆ వ్యాపారాలలో ఉన్నతమైనటువంటి నాలెడ్జ్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నం చేసి పెద్ద పెద్ద వాళ్ళతో సంఘంలో మంచి కీర్తి ప్రతిష్టలు గౌరవాలు ఉన్నటువంటి వారితో చక్కగా సంభాషణలు మాటలు చేర్చి మాట్లాడి తమకు కావలసినటువంటి ఆ పరిస్థితులన్నీ కూడా తమ యొక్క గుప్పిట్లోకి చేర్చుకునేటటువంటి పరిస్థితి, అఖండమైనటువంటి లాభాన్ని ఆర్జించే పరిస్థితి ఈ నెల రోజులు సింహరాశి వారికి ఈ యొక్క రవి గురుల యొక్క సమ్మేళనం వలన కలుగుతోంది. అట్లాగే కొంతమందికి సంతాన అంటే స్త్రీలకి లేదా మామూలుగా స్త్రీ పురుషులు భార్యాభర్తలు ఎవరైతే మనసులో సంకల్పించుకున్నారో కొంతమందికి ఈ నెలలో పురుష సంతానం కలిగేటటువంటి అవకాశం కూడా కలుగుతుంది ఈ సింహరాశి వారికి. అంటే దాని ద్వారా గృహంలో చక్కగా బంధుమిత్రాదులతో కానివ్వండి, తమ యొక్క పెద్దవాళ్లతో, తల్లిదండ్రులతో, తాత ముత్తాతలతో చక్కగా గృహంలో మంచి వాతావరణాన్ని, విందుని, వినోదాలని ఆహ్లాదంగా అనుభవించేటటువంటి ఈ యొక్క శుభకార్యాలు వారిని ఆనందానికి గురి చేస్తాయి సింహరాశి వారి.
అట్లాగే ముఖ్యంగా విద్యార్థులకి అఖండమైనటువంటి ఆత్మశక్తి ప్రబోధపడుతుంది. వారిలో చక్కటి మార్పు కనిపిస్తుంది. విద్యలో మేము ఇంకా ఎదగాలి, మేము ఇంకా బాగా కష్టపడాలి, మేము ఇంకా బాగా చదవాలి అని వారు ప్రాణాయామాలు చేయటం, దాని ద్వారా శక్తి లభిస్తుందని ఏదో రూపకంగా తెలుసుకొని దాని యందు వారు ఎక్కువగా దాని గురించి పాకులాడటం. అట్లాగే ముఖ్యంగా సింహరాశి వారు తమ యొక్క తండ్రితో ఎవరైతే కనుక కాస్త వ్యాపార వ్యవహారాదుల్లో ఉంటారో వారితో చక్కటి లాభాన్వేషణ వీరికి కలగటానికి అవకాశం ఉంటుంది. అంటే తండ్రి కొడుకులు, తండ్రి కూతుర్ల యొక్క ఆప్యాయత అనురాగాలు, దాని ద్వారా చక్కగా సిరి సంపదలకి దారి తీయటం, ధనలాభార్జన కలగటం, అట్లాగే మిత్ర భేదం లేకుండా మిత్రులు చక్కగా అనుకూలంగా వీరితో ఉండటం, వీరు అనుకున్నటువంటి ప్రతి కార్యంలో కూడా శుభప్రదమైనటువంటి వారు చేసే అన్వేషణలో శుభప్రదమైనటువంటి ఫలితాలు కనిపించటం, ఏది ముట్టుకున్నా చక్కటి లాభం అనేటటువంటిది ఈ రవి గురుల యొక్క సమ్మేళనం వలన కలగటం, అట్లాగే కొత్త కొత్త వ్యాపారంలో కొత్త కొత్త వాళ్ళు పరిచయం అవటం, వారి ద్వారా కొంత జాగ్రత్తగా ఉండండి, అవతల వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, వారితో కలిసి పెట్టుబడి పెడితే ధన నష్టం ఏమన్నా జరుగుతుందా అనేది మాట్లాడేటప్పుడు ఈ నెల రోజుల్లో మీకు తెలియకుండా అంతఃస్ఫురణ అనేటటువంటిది సృజనాత్మకతతో గనక మీరు వ్యవహరించినట్లయితే, అంటే మీ యొక్క ఆత్మశక్తిని మీ యొక్క ఉపాసనా బలాన్ని గనక జోడించినట్లయితే అవతల వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడో మీకు చక్కగా అర్థం అవుతుంది. దాని ద్వారా మాత్రమే మీరు ధనాన్ని పెట్టుబడిగా పెట్టచ్చు వ్యాపారంలో, దాని ద్వారా లాభాన్ని గడించే అవకాశం ఉంటుంది. సంతానపరంగా కూడా వీరికి మంచి ఉత్సాహము, ఉల్లాసము, చక్కటి సంతానంతో కూడినటువంటి ప్రయాణాలు చేయటం, ఆహ్లాదంగా అనుభవించటం, ధనాన్ని ఖర్చు పెట్టి సంతానాన్ని సుఖపెట్టడం, సంతోషపెట్టడం అనేవి జరుగుతాయి. ముఖ్యంగా ఈ సింహరాశికి సంబంధించి ఈ రవి గురుల యొక్క సమ్మేళనం, ప్రేమ వ్యవహారాదులు ఎవరైతే సలుపుతుంటారో వారికి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితి, అవసరమైతే వీరు ఆ కుటుంబ సభ్యులతో సంబంధం లేకుండా చక్కగా వివాహం చేసుకోవాలి అనేటటువంటి, అంటే దూరంగా వెళ్ళైనా సరే ఆర్ష వివాహం చేసుకోవాలనేటటువంటి ఆలోచన కూడా వీరికి వస్తుంది. ఆ వివాహం చేసుకోవడం ద్వారా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కొంత వెయిట్ చేయండి. ఆలోచన మంచిదైనప్పటికీ ఆ గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రం రాహు నక్షత్రం ద్వారా మీకు ఎదుట ప్రపంచమంతా భ్రాంతిగా కనిపిస్తుంది, కలర్ పూసినటువంటి గోడలాగా కనిపిస్తుంది. కాబట్టి ఇవి ఏదైనా సరే సింహరాశి వారికి అనుకున్నంతలో ఏది ముట్టుకున్నా చక్కటి లాభార్జన కలుగుతోంది, అఖండమైనటువంటి ధన సంపాదన కలుగుతోంది, మంచి విజ్ఞానవంతులుగా కీర్తి ప్రతిష్టలు గౌరవాదులు కూడా కలుగుతున్నాయి. షేర్ మార్కెట్లో మీరు పెట్టుకున్నటువంటి పెట్టుబడులు కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది. దాన్ని వ్యాపారంలో పెట్టి ఇంకా ఉన్నతమైనటువంటి ఆర్జనకి మీ యొక్క ఆలోచన శక్తిని ప్రభావితం చేసేటటువంటి అంతఃస్ఫురణ శక్తిని, సృజనాత్మకత శక్తిని పెంచుకునేటటువంటి శక్తి ఈ రవి తన యొక్క ఆత్మబలంతో మీకు దరిచేరుస్తాడు. కాబట్టి సింహరాశి వారు సాధ్యమైనంత వరకు దుర్గాదేవిని ప్రార్థన చేస్తూ ఈ నెల రోజులు ఉండటం ద్వారా రవి గురుల యొక్క సంయోగ స్థితి మిమ్మల్ని ఒక తారాస్థాయికి ఉంచుతుంది. ఉన్నతమైనటువంటి గౌరవాల్ని, అట్లాగే ప్రభుత్వ పరంగా మీకు మంచి సన్మానాలని కూడా కలుగజేస్తుందని చెప్పుకోవచ్చు. రైల్వే శాఖలో పనిచేసేటటువంటి వారికి, పోస్టాఫీసులు, అట్లాగే ఈ ఫోటో షూట్స్కి సంబంధించినటువంటి వారు కానివ్వండి, ఫోటోగ్రఫర్స్ కానివ్వండి, అట్లాగే రచనా వ్యాసంగాలకు సంబంధించినటువంటి వారికి కానివ్వండి, గుర్తింపు లభిస్తుంది. గవర్నమెంట్ నుంచి సహాయ సహకారాలు ఆర్థికంగా మీకు బాగా లభిస్తాయి. మీరు చేసినటువంటి కృషికి తగ్గ ఫలితం లభిస్తుంది. పూర్వజన్మ సుకృతము భాగ్య రూపంలో ఈ నెల రోజుల్లో మీకు లభిస్తుందని సింహరాశి వారికి చెప్పే అవకాశం తప్పకుండా ఆ రవిగురుల యొక్క సంయోగం చెప్తోంది. ఓం గం గణపతయే నమః.